ఇతని పేరు గుగులోతు నగేష్. మర్యాతండ గ్రామం, దర్పల్లి మండలం, నిజామాబాద్ జిల్లా. నగేష్ 9 నెలల క్రితం పని కోసం Kuwait కు వెళ్లాడు. అక్కడ 3 నెలల క్రితం తీవ్ర అనారోగ్యం పాలయ్యాడు. తనకు ఆరోగ్యం బాలేదని సెలవులివ్వాలని తాను పనిచేస్తున్న కంపెనీలో అడిగినా అధికారులు పట్టించుకోకుండా తీవ్రంగా ఇబ్బందులు పెట్టారు. దీంతో నగేష్ ఆరోగ్యం క్షీణించింది. విషయం తన ఇంట్లో వాళ్లకు ఎంపీ Aravind Dharmapuri గారి కార్యాలయం దృష్టికి తీసుకొచ్చారు. ఎంబసీతో అక్కడి అధికారులతో మాట్లాడి నగేష్ ను రప్పించే ఏర్పాట్లు చేశారు హెల్ప్ లైన్ సిబ్బంది. ఆగస్టు 14న నగేష్ ఇంటికి చేరుకున్నాడు. Aravind Dharmapuri గారి వల్లే తాను ఇంటికి క్షేమంగా వచ్చానని, తనకెంతో సాయం చేసిన అరవింద్ గారికి హెల్ప్ లైన్ కు రుణపడి ఉంటానని నగేష్ తెలిపారు. సహకరించిన ఇండియన్ ఎంబసీ అధికారులకు కృతజ్ఞతలు తెలియజేశారు.
నమస్కారం, నా పేరు నాగేష్, మరియతండ గ్రామం మాది, దర్పల్లి మండలం, నిజామాబాద్ డిస్టిక్. గత 8 నెలల నుంచి నేను Kuwait లో పనిచేస్తున్నాను. నాకు హెల్త్ బాగా ఇష్యూ ఉండి నేను అక్కడ కూడా చూపించడం జరిగింది. అయినా కానీ నేను హెల్త్తో బాగా సఫర్ అయ్యాను. అప్పుడు నేను మన ఎంపీ అరవింద్ అన్న అధికారంలో నాకు హెల్ప్ చేయడం జరిగింది. ఎంబసీలో పోయి కోర్టులో కేసు వేయడం జరిగింది. దాని తర్వాత మనకు వెంటనే రియాక్షన్ అనేది మంచిగా జరిగింది. తర్వాత నాకు 4 రోజుల తర్వాత నాకు మేడం వచ్చేసి నాకు పాస్పోర్ట్ ఇవ్వడం జరిగింది. అప్పుడే టికెట్ కూడా వెంటనే చేసుకుని నేను ఇంటికైతే క్షేమంగా రావడం జరిగింది. మరియు మన ఎంపీ అరవింద్ అన్న కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
గల్ఫ్ కు వెళ్లి అక్కడ కష్టాలు పడుతున్న వందల మందికి తన ఆఫీస్ హెల్ప్ లైన్ ద్వారా అండగా నిలుస్తున్నారు ఎంపీ అరవింద్ గారు. గల్ఫ్ దేశాల్లో ఇబ్బందులు పడుతున్న వారు Aravind for us help line నంబర్లు 04035232111, 6303906392 కు సంప్రదించగలరు.